Good evening to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. Badvel నియోజకవర్గంలో OBC మోర్చా కడప జిల్లా అధ్యక్షుడైనటువంటి వెంకటనాయుడు గారు ఇవాళ రోజున badvelలో పర్యటిస్తున్నారు. కొంత OBC మోర్చా గురించి వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, అసలు ఏంటి యొక్క OBC మోర్చా, ఏం చేస్తుంది భారతీయ జనతా పార్టీలో OBC మోర్చా అనేది?
భారతీయ జనతా పార్టీలో OBC మోర్చా అనేది ఒక కీలకమైన పాత్ర. ఒక బీసీ ఓటు శాతం ఎక్కువ శాతం ఒక బీసీలకి ఎక్కువ బలం ఉంది. కాబట్టి ఆ బీసీ బలాన్ని మనం ఏకం చేసుకుని భారతీయ జనతా పార్టీని పల్లె స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు తీసుకోవాలనేది నా కోరిక. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవన్న, అలాగే గోపి సీనన్న, మధుకర్జీ గారు, తర్వాత వెంకట సుబ్బారెడ్డి గారు, తర్వాత బండి ఆనంద గారు ఆదేశాల మేరకు జిల్లాలో మండల పర్యటనలు, మండల అధ్యక్షుడి నియామకం కోసం జిల్లా పర్యటన చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర OBC అధ్యక్షుడు గోపి సీనన్న గారి ఆదేశాల మేరకు బీజేపీ కడప జిల్లా బలోపేతం కోసం నియోజకవర్గ పర్యటనలో భాగంగా ఏ నియోజకవర్గంలో మా బీసీల సమస్యలకు ఏ సమస్యలు వచ్చినా గోపి సీనన్న గారి దృష్టికి తీసుకువెళ్ళి ఎటువంటి సమస్య వచ్చినా బీజేపీ తరఫున ప్రతి ఒక్కరికి కడప జిల్లాలో పర్యటనలో భాగంగా ఏ నియోజకవర్గంలోనైనా బీసీలకు ఏ సమస్య వచ్చి నా దృష్టికి వచ్చినా రాష్ట్ర అధ్యక్షుడు గోపి సీనన్న దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళ సమస్యను పరిష్కారం చేస్తామని మనవి చేసుకుంటున్నా.
భారత్ మాతాకి జై. ఈరోజు మన కడప జిల్లా OBC మోర్చా అధ్యక్షులైనటువంటి ఎంవి వెంకటనాయుడు గారు badvelలో రావడం జరిగింది. ఈ కడప జిల్లా పర్యటనలో భాగంగా మన badvelలో విచ్చేయి ఉన్నారు. అలాగే మన రెడ్డి గారు అయితేనేమి, అలాగే అన్నగా మన కార్యదర్శి గురవయ్య గారు అయితేనేమి, వీరు విచ్చేసి మన badvel municipality పరిధిలో బీసీలకు ఎటువంటి సమస్యలున్నా కూడా మేము రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లి రాష్ట్ర నాయకుడు దగ్గర నుంచి పరిష్కారం చేస్తారని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే badvel టౌన్లో ఈనాడు మన కడప జిల్లా అధ్యక్షుడు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారు అయినటువంటి ఆయన పిలుపు మేరకు మన badvel టౌన్లో OBC మోర్చా అధ్యక్షుడిని నియమించేదానికోసమై మన వెంకటనాయుడు గారు విచ్చేయి ఉన్నారు. అలాగే badvel టౌన్లో మరి అధ్యక్షులను నియమించేదానికి కూడా మేము సుముఖంగా రెడీగా ఉన్నాము. మా badvel municipality పరిధిలో బీసీల సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అలాగే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి badvel టౌన్లో చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వీరందరినీ ఏదైనా సమస్యలు ఉంటే మరి వెంకటనాయుడు గారి దగ్గర తీసుకెళ్లడం జరుగుతుంది తొందరలో. ఎవరైనా badvel టౌన్లో ఏదైనా సమస్య ఉంటే మన badvel టౌన్కి తెలియజేస్తారని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నాగిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, badvel రూరల్ మండల అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ తరఫున పనిచేస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనం ఈరోజు ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామంటే, OBC మోర్చా కడప జిల్లా అధ్యక్షుడైనటువంటి ఎం వెంకటనాయుడు గారు ఈరోజు మన నియోజకవర్గానికి విచ్చేసి ఉన్నారు. ఎందుకొరకంటే గనక ఏమైనా ఈ నియోజకవర్గ వ్యాప్తంగా బీసీల సమస్యలు ఉంటే గనక తెలుసుకొని వాటి పరిష్కారాన్ని రాష్ట్ర అధినాయకత్వానికి తీసుకెళ్ళి పరిష్కరించే దానికోసం ఆయన ఈరోజు సమస్యలను తెలుసుకునే దానికి విచ్చేసి ఉన్నాడు. అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా మండలాల OBC మోర్చా కమిటీలను పూర్తి చేయవలసిందిగా కూడా ఆయన కోరుతున్నారు. వాటికి సంబంధించి పూర్తి సహాయ సహకారాలను మేము అందిస్తామని ఈ సందర్భంగా మేము వెంకటనాయుడు అన్న గారికి తెలియజేస్తున్నాం. మన దేశంలో బీసీల తరపున పూర్తి స్థాయిలో పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే కనుక అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. దేశవ్యాప్తంగా ఎక్కడైనా తీసుకోండి, బీసీలకు అధిక శాతం సీట్లనిచ్చి వాళ్ళని గెలుపొందించి చట్టసభలకు పంపినటువంటి చరిత్ర ఏ పార్టీకైనా ఉందంటే అది ఒక భారతీయ జనతా పార్టీకి అని తెలియజేస్తూ ఉన్నాను.
అది తీసుకున్నా అంత వాళ్ళు గొప్పలు. అన్న గొడ్డలి మాదిరి పన్ను అన్న గొడ్లు వీడి గొడ్లు వీడి గుడ్డ మాదిరి గొడ్లు మాదిరి. మీరు ఎప్పుడు ఎట్లన్నా కమిటీ?
రేపే.